ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తూ వ్యక్తిగతంగా వ్యక్తుల వ్యక్తులకు భంగం కలిగించే విమర్శలు చేస్తూ ప్రచారం చేస్తున్న తెలుగుదేశం పార్టీకి చెందిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి విధానాన్ని మేము నిరసిస్తూ ఈ రోజున ఎన్నికల అధికారి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్నికల నిబంధనల ప్రకారం వ్యక్తిగత విమర్శలకు కానీ, వ్యక్తుల వ్యక్తిగత హక్కుకు భంగం కలిగించే విషయాలపై కానీ, నిరాధార ఆరోప నిరాధార ఆరోపణలు కానీ, అసత్య ఆరోపణలు కానీ చేయకూడదనేది ఎన్నికల నిబంధనలు ప్రధానంగా సూచిస్తూ ఉన్నాయి. ఇలాంటి తరుణంలో అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు తన సొంత వాయిస్తో తన ప్రచార సాధనాలు, ఎన్నికల ప్రచార రథం, అలాగే ప్రచార ఆటోలపై తన సొంత వాయిస్తో వ్యక్తిగతంగా ఎవరైతే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇప్పుడు బరిలో ఉన్నారో డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, ఆయనపై వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తూ ఆటోలలో ప్రసారం చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి వ్యక్తిగత ఆరోపణలకు దిగితే శాంతియుతంగా జరగవలసిన ఎన్నికలు కూడా హింసాయుతంగా మారే అవకాశం ఉంది. వ్యక్తులను రెచ్చగొట్టే ధోరణిలో ఆయన చేస్తున్న ప్రసారాన్ని ఈ రోజున మేము ఎన్నికల అధికారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన చేస్తున్న ఆరోపణలో ప్రధానమైంది, ఎవరైతే మాజీ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి గారు ఉన్నారో ఆయన గడిచిన ఐదు సంవత్సరాలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నేను పోరాడుతున్నాను, అందుకని ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ప్రస్తుతం ఆయన మరి రెండవసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ ఎన్నికల బరిలో ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఉండగా ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన మీద అనేక అక్రమ కేసులు పెట్టించామని, అలాగే ఆయన హత్య చేయడానికి నలభై లక్షలు ఖర్చు పెట్టి సప్ సుపారీ నిర్వహించామని, అలాగే ఏదైతే మరి ఆయన అంతం చేయాలనే ఉద్దేశంతో శుద్ర పూజలు చేయడం జరిగిందని, తన కారుపై దాడి చేయించడం జరిగిందని, తన ఇంటిపై దాడి చేయించడం జరిగిందని ఆయనే స్వయంగా తన నోటి మాటల ద్వారా ఆడియో రికార్డింగ్ చేసి దానిని ఆటోల్లో ప్రసారం చేస్తాం మరి అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆయన చేస్తున్న ఆరోపణలన్నీ కూడా నిదా నిరాధారమైనవని చెప్పి, సాక్ష్యం లేనివని చెప్పి సందర్భంగా నేను మరి నేను చెప్తా ఉన్నా. ఆయన చేసిన ఆరోపణలో ప్రధానమైంది ఆయన ఇంటిపై దాడికి వెళ్ళారని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఇంటిపై దాడికి వెళ్ళింది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలో లేకపోతే నాయకులో లేకుంటే ప్రస్తుత శాసనసభ్యులో దాడికి వెళ్ళా. ఎక్కడైతే అచ్యుతాపురంలో ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారులను లోకుగా మాట్లాడారో ఆ లబ్ధిదారులు ఆ